ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిదిలో కోయంబత్తూర్ను వణికించిన వరుస పేలుళ్ల వెనక సూత్రధారి ఎస్.ఏ.బాషా. ఆ దుర్ఘటనలో యాభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా రెండు వందల ముప్పై ఒక్క మందికి పైగా గాయపడ్డారు. బాషా జీవిత ఖైదు అనుభవిస్తూ ఇటీవల ఆస్పత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. బాషా అంతిమయాత్ర చుట్టూ పెద్ద చర్చ జరిగింది. వేలాది మంది, వీరిలో రాజకీయ ప్రముఖులు, ఇస్లామిక్ సంస్థల నాయకులు, స్థానికులు కూడా ఉన్నారు, అంత్యక్రియల్లో పాల్గొన్నారు. నామ్ తమిళర్ కట్చి చీఫ్ సీమాన్, విడుతలై చిరుతైగల్ నాయకులు వన్ని అరసు మరియు మనితనేయ మక్కల్ కట్చి ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సమద్ సహా పలువురు రాజకీయ ప్రముఖులు బాషా నివాసానికి వచ్చారు. భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య ఊరేగింపు జరిగింది. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మరియు తమిళనాడు స్పెషల్ పోలీస్ బెటాలియన్ సహా ఒక వెయ్యి ఐదు వందలు మంది పోలీసులు శాంతి భద్రతలను పర్యవేక్షించారు. ఇదే సమయంలో బీజేపీ మరియు జాతీయవాద సంస్థలు దోషిగా తేలిన ఉగ్రవాది కోసం ఊరేగింపు అనుమతించకూడదు అంటూ అధికారులకు వినతిపత్రాలు సమర్పించాయి. ఊరేగింపుతో నగర భద్రతకు ముప్పు ఉందని హెచ్చరించారు. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ అల్ ఉమ్మా వ్యవస్థాపకుడు ఎస్.ఏ.బాషా మరణం, ఆయన అంతిమయాత్ర చుట్టూ జరిగిన వివాదం పలు ప్రశ్నలు రేపుతోంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.